వెనక్కి రా. ఓకే అన్న.
ఈరన్నా కొద్దిగా వెనక్కి పెట్టుకున్నా.
గురుభ్యో నమః. హరి ఓం. అపసర్పంతు హే భూతా హే భూతా భూమి అపసర్పంతు హే భూతా హే భూతా భూమి సంస్థాః హే భూతా విఘ్నకర్తార్యా తేన శక్తో శివక్రియ అవత్రామాంత భూ సర్వే భూమిన్ భూకారక.
మూడు సార్లు వేయాలి మీరంతే.
ಇನ್ನೊಂದ್ಸಲ ನೀರು ಹಾಕು, ಇನ್ನೊంದ್సಲ నీరు ಹಾಕು. ఓం ఆచపన్ ఓం ఆచపన్యాం కేశవాయ స్వా నారాయణాయ స్వా మాధవాయ స్వా గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః పద్మనాభాయ ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరియే నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణశ్చ రజతాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ మనసో అభీష్ట ప్రార్థనాం సమర్పయామి. ఓం హిరణ్యపార్మదో పూర్ణం దదాతి మధవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుష్టేజో దదాతి. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరే ఆచమయామి.
చేసుకుంటున్నాను. ఇక ముందు మనకి ఇక్కడ హిందూపూర్లో ఎటువంటి యొక్క విద్యుత్ సమస్య రాకుండా, అలాగే ఈ లో వోల్టేజ్ ఏదైతే సమస్య ఉందని అధిగమించడానికని ఇవాళ ఇక్కడ మొత్తం ఇప్పటికే ఒక నాలుగు మన సబ్స్టేషన్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది. నాలుగు అంటే ముందు ఇక ముందు ఇరవై ఏడు సంవత్సరాలు ఒక సమస్య అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఇక్కడ ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది గొల్లాపురంలో ఈ యొక్క సబ్స్టేషన్ ఒక ఇది. అలాగే ముఖ్యంగా ఏంటంటే అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏదైతే ఎవరైతే రెండు వందల యూనిట్లు వాడుకుంటున్నారో విద్యుత్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సోలార్ ప్యానల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ప్రతి ఇంటికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే దానివల్ల ముఖ్యంగా ఏంటంటే మనకి ఏదైతే దీనికి దీంట్లో ఉన్న లాభం ప్రభుత్వం మీకు రెండున్నర లక్షల రూపాయలు ఇస్తుంది. దాంట్లో తర్వాత ఒక డెబ్బై ఎనిమిది వేల రూపాయల గరిష్ట సబ్సిడీ మీరు పొందవచ్చు. అలాగే అలాగే ఏదైతే మీరు వాడుకుంటున్నారో అది వాడుకోగా మిగిలింది మీరు ఈ యొక్క నెట్ దీని ద్వారా తిరిగి ఎవరైతే సంస్థ ఉందో ఆ సంస్థకు మీరు తిరిగిచ్చి మీరు కూడా లాభం పొందొచ్చు అందులో.
అంటే సుమారుగా ఒక రెండు రూపాయల తొమ్మిది పైసలు కార్యక్రమాలతో ముందు ఇంకా ఎంతో అభివృద్ధి, అంటే పరిశ్రమలు రావడానికి వీటికి, అలాగే ఇక్కడ ఎటువంటి ఈ షార్ట్ సర్క్యూట్లు ఇవన్నీ కూడా జరగకుండా వాటిని నియంత్రించడానికని ఇక్కడ సబ్స్టేషన్స్. ఇవే కాకుండా నేను చెప్పాను, ఇక ముందు భవిష్యత్తులో ఒక ఇరవై సంవత్సరాలు ముందు కూడా సమస్యలన్నింటినీ కూడా అభివృద్ధిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకో పది సబ్స్టేషన్స్ని మనం తొందరలో ఇక్కడ ప్రారంభించబోతున్నాం చెప్పడానికి ఎంతో ఆనందంగా ఉంది.